ఈరోజు తెల్లారుజా తెల్లవారుజామున సుమారుగా ఐదు గంటల ప్రాంతంలో ఆ, బసవరాజు కండ్రిగ, పంజాని మండలం సంబంధించి బసవరాజు కండ్రిగ దగ్గర ఒక టూరిస్ట్ ట్రావెల్స్ బస్సు ఆ, అదుపు తప్పి దాని యొక్క డ్రైవర్ అజాగ్రత్తగా నడపడం వల్ల అప్సెట్ అయ్యేసి ఆ, కొంతమందికి ఇంజురీస్ అయినాయి, కొంతమంది చనిపోయినారని చెప్పి మాకు సమాచారం రాబడింది. దానికి సంబంధించి మేము ఇమీడియట్గా నేను మా యొక్క సిబ్బంది అంతా కూడా ఇమీడియట్గా సీన్కి వెళ్ళేసి అక్కడ ఇంజురీస్ అందరిని కూడా వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో షిఫ్ట్ చేయడం జరిగింది పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్కి. ఆ, ఇంకా ఇద్దరు వ్యక్తులు ఆ, అక్కడ స్పాట్లోనే చనిపోవడం జరిగింది. వారిని కూడా మార్చరికి తరలించడం జరిగింది. వీరంతా కూడా ఆ, పెనుగొండ మండలం ఆ, చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో ఒక టూరిస్ట్ బస్సు ఆ, మాట్లాడుకొని వీళ్ళంతా కూడా ఆ, రామేశ్వరం, కన్యాకుమారి తదితర ప్రాంతాలకు పోవాలని చెప్పి ఉద్దేశంతో అక్కడి నుంచి బ- గత- గత రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరడం జరిగింది. ఈ- ఈరోజు ఉదయం ఇక్కడ కాణిపాకం పోవాలని ఇక్కడికి రావడంతో ఈ విధంగా ఈ సంఘటన జరిగింది. దీనిపైన ఆ, ఇన్- ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఆ, మ- డ్రైవర్ పైన కూడా ఆ, తగు చర్యలు తీసుకుంటున్నాము.
హ్మ్.
మొత్తం అంతా హిందూపురంలో వాళ్ళు వీళ్ళందరినీ వేసుకొని వచ్చినాము.
హ్మ్.
ధర్మారం వచ్చినాము. ధర్మారం నుండి కదిరి వచ్చినాక ఇక్కడ వచ్చినాక బండి సైడ్కి పీకింది. సైడ్కి పీకిందో ఏమో నాలుగున్నర అప్పుడు ముందర కరెంట్ పోల్ ఉంటే కరెంట్ పోల్ కాగింది. ఒక ఇద్దరు డెడ్ అయినారు, ఓ పది మంది గాయాలైనాయి
ఒళ్ళు కేదగించర్లు పేరూరు.
సార్. అంతా మొత్తం మిక్స్లో ఉన్నారు సార్.
ఆ!
అదే అక్కడ నుండే వచ్చినాము. ఇక్కడ వచ్చేసరికి తూగినాము. అది యాక్సిడెంట్.